Supritha, surekha vani ఇద్దరు కూడా వెకేషన్స్కి వెళ్లి సందడి చేస్తూ ఉంటారు. ఈ తల్లి కూతుళ్ళు ఎక్కువగా తల్లి కూతుళ్ళు టూర్స్కి వెళ్తుంటారు. వీరిద్దరు ఎక్కువగా గోవాకి వెళ్లి చిల్ అవుతారు. అప్పుడప్పుడు బ్యాంకాక్, థాయిలాండ్ అంటూ ట్రిప్స్ వేస్తుంటారు. ఈ వ్యాలంటైన్స్ డేకి మాత్రం ఈ ఇద్దరు థాయిలాండ్లోని పుకెట్కి వెళ్లి చిల్ అయ్యారట. ఈ మేరకు సుప్రీత వదిలిన ఫొటోస్ చూసి కుర్రకారు మైండ్ బ్లాక్ అయ్యేలా ఉంది. సుప్రీత భారీ అందాలతో నెట్టింట్ల మంటలు పెట్టేస్తోంది. సుప్రీత సోషల్ మీడియాలోనే ఈ రేంజ్లో హవా కొనసాగిస్తుంది అంటే ఇక తెరపై ఎలా సందడి చేస్తుందో చూడాలి. అమర్దీప్తో కలిసి సుప్రీత ఒక సినిమా చేస్తుంది. అంతేకాకుండా మరో ప్రాజెక్ట్ కూడా లైన్లో పెట్టింది. సుప్రీత అమర్దీప్ సినిమా షూటింగ్ ఆ మధ్య బాగానే జరిగింది. అప్డేట్ కూడా షేర్ చేస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు ఆ సినిమాకి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే రావడం లేదు. ఇక సుప్రీత డబ్ల్యూ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. సోషల్ మీడియాలోనే సుప్రీత అందాల ప్రదర్శన ఇలా ఉంటే తెరపై ఇంకెలా ఉంటుందో అని కూడా అంటున్నారు ఫాలోవర్స్. సుప్రీత తన మీద వచ్చే ట్రోలింగ్కి గట్టిగానే సమాధానం ఇస్తూ ఉంటుంది. surekha vani అయితే కాస్త ఫన్నీగా రియాక్ట్ అవుతుంది. కానీ సుప్రీత మాత్రం చాలా సీరియస్గా వార్నింగ్ కూడా ఇస్తూ ఉంటుంది. ఇలా ట్రోలింగ్ నెటిజన్ల కామెంట్ వస్తుంటే ఇన్స్టాగ్రామ్లో కామెంట్ సెక్షన్ కూడా మూసేసింది. తనకు తెలిసిన వాళ్ళు, నచ్చని వాళ్ళు కూడా మాత్రమే కామెంట్ చేసేలా సెట్టింగ్ చేసుకుంది. తనకు తెలిసిన వాళ్ళు, నచ్చిన వాళ్ళు మాత్రమే కామెంట్ చేసేలా సెట్టింగ్ చేసుకుంది. దీంతో ట్రోలింగ్ కాస్త తగ్గినట్టయింది. నెగిటివ్ కామెంట్లు పెట్టేవారిని కట్టడి చేసినట్టయింది. ప్రజెంట్ సుప్రీత వదిలిన ఫొటోస్, అందులో ఆమె ధరించిన దుస్తులు, ప్రదర్శిస్తున్న అందాలకి నెటిజన్లు ఫిదా అవుతున్నారు. ఇక ఈ తల్లి కూతుల హంగామాకి సోషల్ మీడియా షేక్ అవుతోంది.